Hi guys, VinodHere. ఈరోజు మేము మా గరుగు అయితే వచ్చాము. కొన్ని కర్రలు ఇంటికి తీసుకెళ్దామని. ఇంట్లో కర్రలు అయితే నేను అలాగే మా మిస్సెస్, మా వాళ్ళ పాప ముగ్గురం అయితే వచ్చాము. ఈ చిన్న కర్ర మోపు చిటి మోస్తావు ఇంకా నువ్వు నిజంగా <laughs> చిన్న కర్ర మోపు అయితే నీ గురించి.
పాప
మా గిరిజనులు ఎక్కువగా వంట చేసుకోవడానికి కట్టెల పొయ్యిని అయితే యూజ్ చేస్తూ ఉంటారు. సో ఆ కట్టెలు తీసుకెళ్దామని చెప్పేసి మేము మా కొండ పొడుగు అయితే వచ్చాము. మేము వంట చేసుకోవడానికి ఈ కట్టెలన్నీ ఇంత ఫ్రీగా దొరుకుతున్నాయంటే ఈ CREDIT మొత్తం మా తాతగారిదే. ఆయనకు అంత వయసు వచ్చినప్పటికి కూడా ఏమాత్రం వెనకాడకుండా బరువునన్నవి మోస్తూ ఉంటారు, కట్టెలు అన్నవి చేస్తూనే ఉంటారు. మేము చెప్తూనే ఉంటాం, ఎందుకు మీకు వయసు అయిపోయింది కదా ఇంట్లో ఉండండి అని. అలాగా ముగ్గురికి 3 కట్టె మోపులను అయితే కట్టుకున్నాము. ఇదే కట్టె మోపుల్ని మా గిరిజనులు చాలా మంది జీవన ఉపాధి గురించి బజార్కి తమ్ముతారు. కేవలం ఒక 100 రూపాయలు మాత్రమే ఇస్తారు. ఆ 100 రూపాయలు ఇంటికి కావాల్సిన సామాన్లు కొంటే ఏదోలాగా ఇంటికైతే ఈ కట్టె మోపుల్ని తీసుకొచ్చేసాము. సో వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే డెఫినెట్లీగా ఒక లైక్ చేయండి, అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.